హలో ఎవ్రివాన్ అందరికీ ముందుగా ఓ మాట చెప్పాలి ఎవెన్ రోజున ఆర్ఎఫ్సీ మెయిన్ గేట్స్ క్లోజ్ చేసి ఉండే మీతో పాసెస్ ఉంటేనే అలాగే మీకు ఇచ్చిన పాసెస్లో క్యూఆర్ కోడ్ దాన్ని స్కాన్ చేస్తే మీ అసైన్ ఎంట్రీ గేట్ చూస్తే ప్రతి ఒక్కరు ఇన్స్ట్రక్షన్స్ పాటించండి పోలీస్ వాళ్ళకి ఆన్ రౌండ్ స్టాఫ్కి సపోర్ట్ చేయండి పోలీస్ వాళ్ళు మనకి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే అందరూ ఎంత తక్కువ ట్రాన్స్పోర్టేషన్లో వస్తే అందరికీ అంత ఈజీగా ఉంటుంది వీఆర్ ఆల్ కమింగ్ టుగెదర్ స్పెషల్ ఏంటి లెట్స్ మేక్ ఇట్ సేఫ్ అండ్ వెలబల్ పా ఎవ్రివాన్ పాస్పోర్ట్స్ లేకుండా కరెక్ట్ పడి మనకి ఇంకా చాలా ఎవెన్స్ ఉంటూనే ఉంటాయి రేపు సాయంత్రం క హలో ఎవ్రివాన్ అందరికీ ముందుగా ఒక మాట చెప్పారు ఎవెంట్ రోజున ఆర్ఎఫ్సీ మెయిన్ గేట్స్ క్లోజ్ చేసి ఉండండి మీతో పాస్ ఉంటేనే అలాగే మీకు ఇచ్చిన పాస్లో క్యూఆర్ కోడ్ ఉంది దాన్ని స్కాన్ చేస్తే మీ అసైన్ ఎంట్రీ గేట్ చూస్తే ప్రతి ఒక్కరు ఇన్స్ట్రక్షన్స్ పాటించండి పోలీస్ వాళ్ళకి ఆన్ రోడ్ స్టాఫ్కి సపోర్ట్ చేయండి పోలీస్ వాళ్ళు మనకి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే అందరూ ఎంత తక్కువ ట్రాన్స్పోర్టేషన్లో వస్తే అందరికి అంత ఈజీగా ఉంటుంది విఆర్ ఆల్ కమింగ్ టుగెదర్ ఫర్ స్పెషల్ ఈని లెట్స్ మేక్ ఇట్ సేఫ్ అండ్ మెనరబల్ ఫర్ ఎవ్రీ మౌ పాస్పోర్ట్స్ లేకుండా కంపేర్పడి వచ్చే మనకి ఇంకా చాలా ఈవెంట్స్ ఉంటూనే ఉంటాయి రేపు సాయంత్రం కార్